నిన్నటి నుండి తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళల్లో అండ్ ఈరోజు పత్రికల్లో ప్రధానమైన వార్తలేంటి? చంద్రబాబు నాయుడు గారు 48 మంది ఎమ్మెల్యేల మీద సీరియస్ అయ్యారు అని, వాళ్లకు నోటీసులు ఇచ్చారు అని. ఎందుకని? పింఛన్ల పంపిణీ కార్యక్రమంలోనూ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాలు అసలు చేయడం లేదు అని. సో ఇలాగుంటే మనం చేసిన మంచి జనానికి ఎలా తెలుస్తుంది అని చంద్రబాబు నాయుడు గారు సీరియస్గా వాళ్ళకు నోటీసులు ఇచ్చారు అన్నది ఆ వార్తల సారాంశం. సరే, ఒక ముఖ్యమంత్రిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా వాళ్ళ ఎమ్మెల్యేలను జనాల మధ్య ఉంచడం కోసం తన ప్రయత్నాలు, తన నిర్ణయాలు ఓకే, వాటిని స్వాగతించాల్సిందే, వాళ్ళ ఇష్టం. అయితే ఈ వార్తలను కూడా తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు ఒక యాంకర్ విశ్లేషిస్తున్నాడు, మాస్టరు, ఈ 48 మంది ఎమ్మెల్యేలు వైసీపీ వాళ్ళ అడుగుజాడలో నడుస్తూ ఉన్నట్టున్నారు. అప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు ఏదైతే ఉన్నారో ఆ అడుగుజాడలో నడుస్తున్నట్టున్నారు. జనాలను వదిలిపెట్టేసి సంపాదన మీద దృష్టి పెట్టారేమో, అన్ని వైసీపీ వాళ్ళ లక్షణాలు వణికిపుచ్చుకున్నారేమో, పుణికిపుచ్చుకున్నారేమో. టీడీపీలో 48 మంది ఎమ్మెల్యేలు సరిగ్గా లేరు అని ముఖ్యమంత్రి గారు నోటీసులు ఇస్తే దానికి మళ్ళీ వైసీపీకి లింకా? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తనని కేవలం బ్లేమ్ చేసి వాళ్ళనేదో రాక్షసులుగా చిత్రీకరించే ప్రయత్నం బలమైన మీడియా, సోషల్ మీడియా బలం ఉన్నటువంటి వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు జగన్ గారు అధికారంలో లేనప్పుడు కూడా ఇప్పుడు మళ్ళీ వాళ్ళనేదో రాక్షసులుగా చిత్రీకరించి దుష్ప్రచారం చేసే ప్రయత్నం. ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ ఏదో నకిలీ మద్యం దాంట్లో కీలకంగా ఉన్నారు అని చెప్పి ఆయనను సస్పెండ్ చేస్తే ఆ వ్యక్తి వైసీపీ వ్యక్తే పెద్దిరెడ్డి గారే పెట్టారు అన్నది అని చెప్పి అండ్రి. లాస్ట్కి అది ఏమైందో తెలియదు. కొలికపూడి శ్రీనివాసరావు గారు విజయవాడ ఎంపీ గారి మీద వాళ్ళిద్దరి మధ్య వారు నడిస్తే కొలికపూడి గారి వెనక వైసీపీ ఉన్నారు, మొత్తం వైసీపీ చెప్పినట్లు ఆడుతున్నారు, వైసీపీ లక్షణాలు అందిపుచ్చుకున్నారు అని చెప్పి అండ్రి. ఇప్పుడు 48 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు అంటే అదిగో వీళ్ళు మళ్ళీ వైసీపీ లక్షణాలు వణికిపుచ్చుకున్నారు, అది ఇది. అసలు ఏం ప్రపంచంలో ఏం మంచి జరిగినా అది మన అకౌంట్లోనే, రాష్ట్రంలో ఏం చెడు జరిగినా అది జగన్ అకౌంట్లోనే వేయాలి. ఇది తప్ప నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో వేరే ఇతర రాజకీయ ఎజెండా ఉంటుంది అని చెప్పి నాకైతే అనిపిస్తలేదు. మరి ఎన్ని రోజులు జనాలు, ప్రభుత్వాలు మనకేం చేస్తున్నారు, ఏ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏ ప్రభుత్వం ఏం చేయట్లేదు, ఏ నాయకుడి ఆలోచన ఎట్లా ఉంది, ఏ నాయకుడి విధానాలు ఎట్లా ఉన్నాయి అనేది ప్రజలు ఇంకెప్పటికీ ఆలోచించరో, లేకపోతే ఆలోచించనీయకుండా ప్రజలను ఈ విధంగా మ్యానిపులేట్ చేసుకుంటూ పోతారో. ఎంతసేపు ఉన్నా ఇదే లైను, ఇదే రాజకీయము, ఇదే కథేనా బాబోయ్.